పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
సెంటిమెంట్ రిపీట్ చేయడం ఇండస్ట్రీలో చాలా గొప్ప అలవాటు. అందులోనూ సక్సెస్‌ఫుల్ సెంటిమెంట్ అయితే అస్సలు వదులుకోరు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కూడా అలాంటి ఓ సెంటిమెంట్ని ఫాలో కావడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ రెండు పడవల ప్రయాణం చేస్తున్న చిరు నెక్స్ట్ ఫాలో అవుతున్న సెంటిమెంట్ ఏంటి?
మన శంకరవరప్రసాద్ గారు ఇచ్చిన హైప్ మామూలుగా లేదు మెగాస్టార్ చిరంజీవికి. ఇన్నాళ్లుగా కోరుకున్న రీజనల్ హిట్ సౌండ్ ఇదే కదా అంటూ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అలాగని జస్ట్ ఆ ఎంజాయ్మెంట్ తోనే ఆగిపోవడం లేదు మిస్టర్ చిరు. అంతకు మించి ఆలోచిస్తున్నారు. ఓవైపు విశ్వంభర పోస్ట్ ప్రొడక్షన్ పనులు చూసుకుంటూనే ఆ నెక్స్ట్ ఏం చేయాలో క్లారిటీకి వచ్చేశారు. బాబీ కథ విషయంలో ఇప్పుడు ఫుల్ క్లారిటీగా ఉన్నారు మెగాస్టార్. సో ప్రేక్షకులకు ముందే చెప్పినట్టు ఈ ఏడాది సమ్మర్కి కాస్త అటుగా విశ్వంభరను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే సన్నాహాలు జరుగుతున్నాయి. పనిలో పనిగా సమ్మర్లోనే బాబీ సినిమా కూడా స్టార్ట్ అవుతుంది. ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ ప్లాట్తో తెరకెక్కే ఈ సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలన్నది ప్లానింగ్ అట. ఈ సమ్మర్కి వచ్చిన మన శంకరవరప్రసాద్ గారు మూవీలోనూ పిల్లల సెంటిమెంట్ ఉంది. నెక్స్ట్ మూవీలో గర్ల్ చైల్డ్ సెంటిమెంట్ ఉంటుంది. సో సక్సెస్‌ఫుల్ సెంటిమెంట్ ని ఈ రకంగా ఫాలో అవుతున్నారన్నమాట మెగాబాస్. ఆయన అంత క్లారిటీగా ఉంటే ఫ్యాన్ సర్కిల్స్ లో పూనకాలు లోడ్ కాకుండా ఉంటాయా చెప్పండి?
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.